ఓకే, ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈరోజు రాత్రి దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఈ విధంగా కూడుకోవడానికి నిజంగా దేవుడు మనందరికీ ఆరోగ్యము, ఆయుష్ను, స్వస్థతను, మంచి దినాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఇంతకీ రాత్రి ఒక సంఘముగా, దేవుని పిల్లలుగా, క్రైస్తవ భక్తులుగా, క్రైస్తవ విశ్వాసులుగా, క్రైస్తవ సేవకులుగా ఈ విధంగా కూర్చోడానికి ఒక బలమైన కారణం ఉంది. ఏంటండి కారణం అంటే, మరి మన ఆత్మీయ సహోదరులు పేరెల్ల ప్రేమ్ కుమార్ గారు చనిపోయిన ఆ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఒక జ్ఞాపకార్థ కూడిక, ఒక జ్ఞాపకార్థ ఒక కూడికను ఈ విధంగా మరి తన ద్వితీయ కుమారుడు పేరెల్ల మోహన్ కుమార్, అనగా మా ఆత్మీయ కుమారుడు పేరెల్ల సాత్విక్ కుమారుగా మార్చబడ్డాడు కనుక, మరి దేవుని కుమారుడుగా ఉంటున్న మా ఆత్మీయ కుమారుడు పరలోకమందున్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుని ఒక ప్రేరేపణ బట్టి, ఆయన కలిగిన ఏ మంచి ఆలోచన బట్టి నిజంగా తండ్రి అయిన దేవుడు మా మరణ పర్యంతం వరకు స్తుతింపబడునుగాక అని తన కుమారుడిగా నేను కోరుకుంటున్నాను. కనుక మరి ఈరోజు ఈ యొక్క జ్ఞాపకార్థ కూడిక సందర్భంగా మనందరం కూడా వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మరణాన్ని గురించిన విషయాన్ని మనం విందాం. ఇంతకీ ఈ జ్ఞాపకార్థ కూడికను పురస్కరించుకొని ఒక అద్భుతమైన ఆత్మ సంబంధమైన ఒక అంశాన్ని, ఒక టాపిక్ ఈరోజు కొద్దిసేపు మనమందరం కూడా వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మనం జాగ్రత్తగా నేర్చుకుందాం ప్రియులారా. ఇంతకీ మనం అందరం కలిసి నేర్చుకోవడానికి సిద్ధపడుతున్న ఒక వండర్ఫుల్ మెసేజ్ ఏంటండి అంటే, క్రైస్తవుడు మరణాన్ని ఎలా చూడాలి? వాక్యాంశము మరొకసారి, క్రైస్తవుడు మరణాన్ని లేదా చావుని ఎలా చూడాలి?
ఈ రోజుల్లో మరణాన్ని ఎలా చూడాలో, లేదా మనిషి యొక్క డెత్ లేదా మనిషి యొక్క చావుని క్రైస్తవులు ఎలా చూడాలో తెలియక ప్రతిరోజు కూడా వారు ఏడుస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు, కృంగిపోతూ ఉంటారు, మానసికంగా కృషించిపోతూ ఉంటారు. అన్నీ ఉన్నా మనశ్శాంతి లేకుండా, అయ్యో నా భర్త చనిపోయాడు, లేదా నా భార్య చనిపోయింది, లేదా నా పిల్లలు చనిపోయారు అనే ఆ యొక్క మానసిక ఒత్తిడికి గురైపోయి టెన్షన్లో పడిపోయి దేవునికి కూడా దూరమైపోయే సందర్భాలు మన క్రైస్తవ్యంలో ఎన్నో ఉన్నాయి ప్రియులారా. కనుక అందుకే ఈ రాత్రి పేరల్ల ప్రేమ్ కుమార్ గారు చనిపోయిన ఆ దినాన్ని ఒక జ్ఞాపకార్థ కూడికగా మేమందరం కూడా ఈ విధంగా కూడుకోవడానికి పరమ తండ్రి అయిన దేవుడు ఎంతో కృప చూపించినందుకు ఆ దేవుడు, ఆ తండ్రి అయిన దేవుడు నిజంగా మా ద్వారా స్తుతింపబడాలి కనుక, ఘనపరచబడాలి కనుక ఈ రాత్రి మేమందరం కూడా ఈ విధంగా కూడుకోవడం జరిగింది. కనుక క్రైస్తవుడైన వాడు క్రైస్తవ సేవకుడే కావచ్చు, లేదా క్రైస్తవ విశ్వాసి కావచ్చు, క్రైస్తవ పెద్దలే కావచ్చు, క్రైస్తవ యూత్ యవనస్తులే కావచ్చు, ఒక మనిషి డెత్ లేదా ఒక మనిషి మరణాన్ని ఎలా చూడమని చెప్తుంది బైబిల్. బైబిల్లోనికి వెళ్ళి తొంగి చూస్తున్నప్పుడు బైబిల్ యొక్క వాక్యాన్ని నిజంగా మనం ఆలోచించినప్పుడు ప్రియులారా, ఎన్నో విషయాలు మనకి దొరుకుతుంటాయి. ఇంతకీ మనం అంటున్నాము ఇప్పటికీ మనిషి చనిపోయాడు అంటున్నాం మనం, మనిషి చనిపోయాడు లేదా మనిషి మరణించాడు అంటున్నాం మనం. కానీ బైబిల్ ఏం చెప్తుంది అంటే, ఒరే బాబు మనిషి చచ్చిపోలేదురా నాయన, మనిషి మరణించలేదు, మనిషి ఏమయ్యాడు అని బైబిల్ చెప్తుందంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం చూడండి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం చూడండి ఒక్కసారి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము దయతో వచనము 13 చూడండి ఒకసారి.
సహోదరుల
సహోదరులారా అంటే పౌలు తెస్సలోనిక పట్టణములో ఉన్న దేవుని సంఘానికి పౌలు గారు చెప్పుతున్న మరణమును గూర్చిన మాటలు మీరు మర్చిపోకండి. ఓకేనండి, జాగ్రత్త చదవండి. సహోదరులారా,
నిరీక్షణ లేని
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడద్దు.
ఇతరుల వలె మీరు
ఇంటిలో ఒక భర్త చనిపోయాడని, లేదా భార్య చనిపోయిందని, లేదా మనం ప్రాణంగా ప్రేమిస్తున్న ప్రాణ స్నేహితుడు చనిపోయాడని మీరు దుఃఖపడద్దు, బాధపడద్దు. దుఃఖపడకుండా నిమిత్తము
నిద్రించుచున్న వారిని గూర్చి.
నిద్రించుచున్న వారిని గూర్చి, ఆ పదాన్ని దయతో పెనతో అండర్లైన్ చేయండి జాగ్రత్తగా. మనం అంటున్నాము, అయ్యో పలానా వ్యక్తి చనిపోయాడు, పలానా దేవుని సేవకులు చనిపోయారు, దేవుని సేవలో బహు బలంగా వాడబడుతున్న ఒక పాస్టర్ గారు చనిపోయారు, లేదా ఒక మంచి my best friend చనిపోయాడు అని మనం అనుకుంటున్నాం. కానీ బైబిల్లోనికి వెళ్ళి జాగ్రత్తగా మనం రీసెర్చ్ చేస్తూ, పరిశీలన లేదా పరిశోధన చేస్తూ బైబిల్ చదువుతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు పౌలు గారి ద్వారా తెస్సలోనిక అనే పట్టణములో ఉన్న దేవుని సంఘానికి ఏమని చెప్పాడు తెలుసా పౌలు గారు? చావును గురించి, మరణాన్ని గురించి ఏం చెప్పాడంటే, మీరు అంటున్నారు మరణము అంటే మనిషి మరణించాడు మీరు అంటున్నారు, కానీ బైబిల్లో దేవుడు ఏమని రాయించాడంటే, నాయనా పేరెల్ల ప్రేమ్ కుమార్ గారు చనిపోలేదు, ఆయన ప్రభువునందు నిద్రించారు అని బైబిల్ చెప్తుంది. సూపర్. మరలా చెప్తున్నాను, పేరెల్ల ప్రేమ్ కుమార్ గారు ఆయన కుటుంబం అనుకున్నట్టుగా, లేదా దూరస్తులు అనుకున్నట్టుగా, లేదా సంఘం అనుకున్నట్టుగా, లేదా ఆయన స్థానిక సేవకులు సేవకురాలు అనుకున్నట్టుగా, లేదా ఆయన స్నేహితులు అనుకున్నట్టుగా పేరెల్ల ప్రేమ్ కుమార్ గారు చనిపోలేదు. ఏమయ్యారు ఆయన అంటే ప్రభువు నందు నిద్రిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ప్రభువునందు పాయింట్, ప్రభువునందు సమాధిలో నిద్రిస్తున్నారు. అంటే మన భాషలో అర్థం ఏంటి? పడుకున్నారంతే. మరి పడుకున్న వ్యక్తిని ఎవరు లేపగలరు తెలుసా? రెండవ రాకడ యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మాత్రమే ఎవరైతే క్రీస్తును నమ్ముకొని క్రీస్తు యందు విశ్వాసం కలిగి క్రీస్తు యందు భయము, భక్తి, పరిశుద్ధత, నీతి, నిజాయితీ, యథార్థత కలిగి దేవుని పట్ల తృష్ణ, భారము, బాధ్యత, మంట కలిగి ఎవరైతే దేవుని కొరకు బ్రతికి చనిపోయారో అటువంటి వారందరూ కూడా బైబిల్ దృష్టికి, అనగా దేవుని దృష్టికి ఆ బ్యాచి లేదా బృందం అంతా ఎవరండి అంటే నిద్రించుచున్నవారే తప్ప మరణించిన వారైతే కాదు. అంటే మన మధ్యలో ఉన్న సహోదరులు, ఆత్మీయులు, భక్తిపరంగా అనుభవనీయులు, తన స్థానిక సంఘ సేవకులు ఒక మంచి సహకారి, దేవుని పనిలో వాడబడుతున్న ఒక మంచి పని వ్యక్తి, పనివాడు, లేదా మన బైబిల్ భాషలో ఏమంటారంటే సహకారి. అటువంటి పేరెల్ల ప్రేమ్ కుమారున ఆయన, ఆ సహకారి ఏమైపోయారు తెలుసా? కొన్ని సంవత్సరాల క్రితం చనిపోలేదు ప్రియులారా, ప్రభువునందు నిద్రించారు. ఎవరా ప్రభువు అంటే యేసుక్రీస్తు వారు. అంటే ప్రభువునందు నిద్రించడం అంటే అర్థం ఏంటి? ప్రభువును నమ్ముకున్నారు, ప్రభుతో ఉన్నారు, ప్రభును వెంబడించారు, ఆత్మీయంగా ఎదిగారు, సంఘంలో ఒక మంచి సభ్యత్వాన్ని పొందుకున్నారు, సంఘంలో ఒక మంచి గుర్తింపును పొందుకున్నారు, సంఘంలో ఒక మంచి ఘనతను పొందుకున్నారు. అలాగే కుటుంబంలో కూడా ఒక మంచి యాజమాన్యాన్ని లేదా తన యజమాన ధర్మాన్ని లేదా మంచి గృహ పరిపాలన అందించే ఒక ఘనతను పొందుకున్న వ్యక్తి పేరెల్ల ప్రేమ్ కుమార్ గారు. అటువంటి ఆయన ప్రభు పిలుచుకున్న నానా చాలు, తండ్రిని దేవుడు పిలుచుకున్నాడు ఇక్కడ, నువ్వు నా దగ్గరికి వచ్చేయాలని. కనుక తండ్రి పిలుపు మేరకు పేరెల్ల ప్రేమ్ కుమార్ గారు ఇప్పుడు ఈ యొక్క కుటుంబాన్ని, సమాజాన్ని, బంధువులను, స్థానిక సంఘ సేవకులను అందరినీ వదిలి ఇప్పుడు ఆయన ఏమైపోయారంటే ప్రియులారా, ప్రభువునందు నిద్రించడానికి వెళ్ళిపోయారు. ప్రభువునందు నిద్రిస్తున్నారు ప్రజెంట్ అయితే. ఇంకా మీకు డౌట్ ఉంటే ఇంకో దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే సత్యవాక్యం ఎలాగుంటుందండి అంటే ప్రతి పదం, ప్రతి మాట, ప్రతి అక్షరం, ప్రతి ప్యాసేజ్, ప్రతి వర్డ్, ప్రతిదీ కూడా ప్రభునందు ప్రేమ దేవుని వారలారా మా దగ్గర వివరించి, విభజించి బోధించే బోధలు మావి, అపోస్తలుల బోధలు. కనుక ఏదో ఒక రెఫరెన్స్ చూపించి అయిపోయింది వాక్యం అనే రకమైతే కాదు. ఇంకో దగ్గరికి వెళ్దాం పోనీ. ఇంకో దగ్గర సాక్షాత్తు సృష్టికర్త, లోకరక్షకుడు, జగత్తు రక్షకుడు, అంత గొప్ప ప్రేమామయుడు, ప్రేమకు నిలువెత్తు సాక్ష్యంగా పిలబడుతున్న యేసుక్రీస్తు వారు అంటున్న మాటది. సాక్షాత్తు ఆయన నోటంట వచ్చిన మాట, బంగారపు మాట. దేని గురించి అనుకున్నారా? మరణమును గూర్చి, మరణమును గూర్చి లేదా చావును గూర్చి సాక్షాత్తు యేసుక్రీస్తు వారు నోటంట స్పష్టంగా, క్లియర్గా, క్లారిటీగా పలికిన బంగారపు మాట మనం చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయం ప్రియులారా, దయతో వచనము కూడా 11 చూడండి. యోహాను సువార్త 11వ అధ్యాయము వచనము 11 ప్లీజ్.
ఆయన
ఆయన యేసుక్రీస్తు వారు ఈ మాటలు అంటే ఒక మనిషి బ్రతుకును గూర్చిన మాటలు, మనిషి భక్తిని గూర్చిన మాటలు, మనిషి విశ్వాసము గూర్చిన మాటలు చెప్పిన తర్వాత ఏం జరిగింది చూడండి.
ఈ మాటలు చెప్పిన తరువాత మన
మన స్నేహితుడైన అంటే శిష్యులతో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న సందర్భం. పాయింట్ అంటే లాజరు అనే వ్యక్తి చనిపోయాడు, క్షమించండి, లాజరు అనే వ్యక్తి ఆల్రెడీ జబ్బుతో ఉన్నాడు, భయంకరమైన మరణానికి దగ్గర అవుతున్నాడు అనే విషయం యేసుక్రీస్తు వారికి ముందే ఆ బేతనియా గ్రామములు ఉంటున్న వారు యేసుక్రీస్తు వారికి ముందే చెప్పారు. అయ్యా, మిమ్మల్ని ప్రేమించిన శిష్యుడు లేదా మిమ్మల్ని ప్రేమించిన యోహాను ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాడంటే భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నాడు, చావుకి దగ్గరైపోతున్నాడు. మీరు వచ్చి ఆ యొక్క వ్యక్తిని బాగు చేయాలని, స్వస్థపరచాలని, ఆ రోగం నుండి లేదా జబ్బు నుండి విడిపించాలని మిమ్మల్ని రమ్మంటున్నారు వాళ్ళ అక్కలు అని ఒక కబురు అందగానే యేసుక్రీస్తు వారు వెళ్ళలేదండి. లాజరు చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత 4 రోజుల తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చినట్టు సందర్భంలో అక్కడ మనం రాయబడింది. అయితే లాజరు అంటే లాజరు చనిపోయాడు కదా, మరి చనిపోయిన లాజరు దగ్గరికి వెళ్ళకముందే యేసుక్రీస్తు వారు అంటున్నారు శిష్యులతో, ఏమని తెలుసా? మన స్నేహితుడు.
మన స్నేహితుడైన లాజరు.
చూసారండి, యేసుక్రీస్తు వారే ఒప్పుకున్నాడు. ఎవరిని? లాజరు my friend. అది మ్యాటర్. అంటే లాజరు ఎంత గొప్ప భక్తి చేశాడో మీరు ఆలోచించండి. సాక్షాత్తు సృష్టికర్తైన దేవుడు, ప్రేమకు నిలువెత్తు సాక్షిగా పిలువబడుతున్న క్రీస్తు వారు, కరుణామయుడు, దయామయుడు, ఇటువంటి గుణగణాలు, ఇటువంటి మంచి మంచి లక్షణాలు కలిగిన యేసుక్రీస్తు వారి స్వయముగా తన శిష్యులతో, 12 మంది శిష్యులతో ఒక లాజరు గురించి ఏమని చెప్తున్నాడు తెలుసా? మన స్నేహితుడు అంటున్నాడు. ఏంటి మన స్నేహితుడు అన్నాడు అంటే నిజంగా యేసు ప్రభు యొక్క మనస్సుని లాజరు గారు గెలుచుకున్నారు. యేసు ప్రభు యొక్క మనస్సులో ఒక ప్లేస్, ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు లాజరు. అంత మంచి విశ్వాసం కలిగి ఉన్నాడు. యేసు ప్రభు పట్ల అంత మంచి భక్తి కలిగి ఉన్నాడు. ఎవరు? లాజరు. అటువంటి లాజరుకి ఏమొచ్చిందంటే భయంకరమైన రోగం వచ్చింది, లేదా జబ్బు వచ్చింది. ఆ జబ్బుతో చనిపోయాడు. చనిపోయిన ఆ లాజరుని, ఆ వ్యక్తిని, ఆ మనిషిని తీసుకువెళ్ళి ఆ శ్మశానంలో, మన భాషలో శ్మశానంలో సమాధి చేసేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే శిష్యులతో, మన స్నేహితుడైన లాజరు, అది ఏమన్నాడండి?
లాజరు నిద్రించుచున్నాడు.
మన స్నేహితుడైన లాజరు చనిపోయాడు అని అనలేదు యేసుక్రీస్తు వారు. పాయింట్, నిద్రించుచున్నాడు లేదా నిద్రించాడు.
ఆలోచించండి. అంటే ప్రభువుని విశ్వసించిన పేరల ప్రేమ కుమార్ గారు ప్రభుతో ఉన్న ఎంత ఆయన తన ఉద్యోగం చేసుకుంటూ తన కుటుంబాన్ని దైవికంగా ఆత్మీయంగా నడిపించుకుంటూ ఒక ఆత్మీయ జీవితంలో ఒక ఉన్నత శిఖరం ఎక్కి చివరికి ఒక అనారోగ్యముతో ఆయన చనిపోవడం చాలా నిజంగా అదృష్టం నేను చెప్తున్నాను సేవకుడిగా. ఎందుకు అదృష్టం అండి అంటే ప్రభువునందు మృతి పొందు మృతులు దేవుని దృష్టికి ధన్యులు. That is Bible. చూడండి. అంటే ఇప్పుడు అంటే ఈ పేరల్ల ప్రేమ కుమార్ గారు నాకైతే పరిచయం లేదు, కానీ నేను కాకినాడ వెళ్ళి వాళ్ళ స్వదేశానికి వెళ్ళి తెలుసుకున్న విషయాలు అవన్నీ. ఇదిగో పలానా నాని లేదా పలానా మోహన్ కుమార్ వాళ్ళ తండ్రి చాలా మంచోడు, చాలా ఆత్మీయుడు, దేవుడంటే ప్రాణం, సేవకుల వెనక ఒక మంచి సహకారిగా ఉండేవాడు. తన భార్యను, తన కుమార్తెను, తన కుమారును కూడా ఆయన అలాగే పెంచాడు. భక్తులు పెంచాడు, భయములు పెంచాడు, ఆత్మీయతలు పెంచాడు. ఏంటి నిజమండి, ఆశలు చూపి పెంచలేదు, ఆశలు చూపి పెంచలేదు ప్రియులారా. ఒకవేళ లోకాశలు చూపించి నిజంగా నిజంగా పేరల ప్రేమ కుమార్ గారు పేరల ఆ మోహన్ కుమార్ని తన యొక్క సహోదరిని ఒకవేళ నిజంగా లోకాశలు చూపించి ప్రేమిస్తే లేదా పెంచితే నిజంగా వారు కూడా వారి ఆత్మభక్తి జీవితం కూడా ఇప్పుడు ఇంత ఆత్మీయ స్థితిలో ఉండదండి. మీరు ఆలోచించండి. ఏదో సామెత ఉందండి, తల్లిదండ్రులు చెట్టెక్కితే పిల్లలు పుట్టెక్కుతారంట. అంటే తల్లిదండ్రులు వారి యొక్క భక్తి జీవితం కోల్పోయి వారికి నచ్చినట్టు తిరుగుతుంటే వారిని చూస్తున్న పిల్లలు కూడా నా తల్లే ప్రార్థించదు, నా తల్లే బైబిల్ చదవదు, అవునా, నా తల్లి లోకంలో పడిపోయింది, నేనెందుకు లోకంలో పడిపోకూడదు అంటుంది భయంకరమైన ఈ ప్రపంచం. మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి అందుకే జాగ్రత్తగా. కానీ ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఆయనతో నాకు సాంగత్యం లేకపోయినా, స్నేహం లేకపోయినా, ఫ్రెండ్షిప్ లేకపోయినా, ఆత్మీయ బంధం లేకపోయినా, శరీర సంబంధమైన బంధం లేకపోయినా నేను విన్నాను ఆయన గురించి. అందుకే నేను విన్నాను కనుక క్రియారూపములో ఆయన యొక్క కుమార్తెను, క్రియారూపములో ఆయన కుమారుణ్ణి, క్రియారూపములో తన భార్యను నేను చూస్తున్నాను కనుక నేను ఆయన గురించి ఘంటాపదంగా ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులలో, ఆ ధన్యుల ఆ లిస్టులో ఈయన కూడా ఉన్నాడని నిజం చెప్తున్నానండి. ప్రగాఢ విశ్వాసం నాకు, ప్రగాఢ నమ్మకం, మీరు నమ్మండి, నిజమే.
ఆలోచించండి. ఏం చర్చి చూసారా? చర్చి పెద్ద చర్చి అదేనా? ఇక చూసారా, సెంటినరీ అగస్టానా లూథరన్ సంఘం, అందులో ఒక మెంబర్షిప్ అయినా మరి అంత పెద్ద సంఘం అండి. అంత పెద్ద సంఘంలో పేరల్ల ప్రేమ కుమార్ కూడా దేవుడిచ్చిన ఒక అద్భుతమైన ఒక ఆధిక్యత. ఆలోచించండి. ఇప్పుడు అంత గొప్ప ఆత్మీయ సహోదరుడు, ఆత్మీయ స్నేహితుడిగా ఉంటున్న ఆయన ఇప్పుడు చనిపోయాడు అంటే బైబిల్ చెప్తుంది లాజర్ విషయంలో, బైబిల్ చెప్తుంది మరణం విషయంలో, చనిపోవడం కాదు నాయన, నిద్రించుచున్నారు, ప్రభువునందు నిద్రిస్తున్నారు. ఆలోచించండి, ప్రభువునందు నిద్రిస్తున్నారు. ఆలోచించండి. మరి ఇప్పుడు ప్రభువునందు నిద్రిస్తున్నారు అంటే, మరి ఇప్పుడు నిద్రించున్న వారిని లేపేది ఎవరు అంటే రెండవ రాకడ వస్తున్న యేసుక్రీస్తు వారు మాత్రమే లేపగలరు. ఆ లేపే ఆ కెపాసిటీ యేసుక్రీస్తు వారికి మాత్రం తప్ప ఇంకెవరికి లేదు. మీరు ఫిక్స్ అవ్వండి.